ఎంతమా టైము? వన్నా?
ఉమ్.
ఎవరో పిలిచినట్టు.
పైన బయట చూడు పొరుగు.
నీకు కూడా వచ్చింది.
హాయ్ అరుణ, లంచ్ ప్రిపేర్ చేసావా? డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసినందుకు. హలో అరుణ, చాటింగ్ చెయ్యి. ఏదో ఫస్ట్ టైం ట్రై చేసా. Thanks for subscribers. ఎవరైనా ఉంటే లైవ్లో జాయిన్ అవ్వండి.
తిన్నావా అరుణ? హలో అండి, లైవ్లో చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. Welcome to live అండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను నేను. ఎందుకు తినలేదు అరుణ ఇంకా? ఎగ్జాక్ట్లీ 5:05 అయింది టైమ్. మా రూపాయి చూడు ఇవాళ ఒంట్లో బాగాలేదని చెప్పి స్కూల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది. లైవ్లో చూస్తున్న వాళ్ళు చాట్ చేయండి, ఎవరు మీరు? నాకు తెలియాలి కదా లైవ్లో చూస్తున్న వాళ్ళు ఎవరు. హలో అండి, అందరికీ నమస్కారం. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో చేయండి. హలో అండి, 5 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు బట్ చాట్ చేయట్లేదు. అరుణ, అరుణ వాయిస్ క్లియర్గానే ఉందా? చాట్ చేయట్లేదు ఇంకా, కొత్తగా కదా ఇప్పుడు నేను లైవ్ చేయడం, అందుకే ఎవరు చాటింగ్ చేయట్లేదు, జస్ట్ చూస్తున్నారు అంతే. వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరో చాట్ చేయండి, మీరు ఎవరో నాకు తెలియాలి కదా. కొత్తగా అయితే లైవ్ స్టార్ట్ చేశాను ఇవాళ. అరుణ, శివ ఉన్నారా, వెళ్ళారా డ్యూటీకి? ఓకే, వాయిస్ క్లియర్గానే ఉందా అరుణ? ఓకే అని చెప్పు, లేదంటే లేదని చెప్పు. వాచ్ చేస్తున్న వాళ్ళు 3 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేస్తారు. హలో అండి, Okay, thank you Aruna. First టైంలో చేస్తున్నా, ఎట్లానో ఉంది. ప్లీజ్ లైక్ చేయండి. వాచ్ చేసిన 6 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. మీరెవరో చాటింగ్ చేయండి నాతో, కొద్దిసేపు మాట్లాడుకుందాం లైవ్లో. నా పేరు ప్రభా, నాదైతే కుకింగ్ ఛానల్ ఉందండి. కుకింగ్ చేస్తూ ఉంటాను. ఇంట్లో మనం కుక్ చేసుకుంటాం కదా ఫుడ్, అది మంచిగా టేస్టీగా ప్రిపేర్ చేసి వీడియోస్ మనం పోస్ట్ చేస్తూ ఉంటాము. మన ఛానల్ వచ్చేసి Ediga Prabha's world. మేము గౌడ్స్ అండి, అందుకని ఈడిగా అని పెట్టుకున్నాను నేను. కుకింగ్ ఛానల్ మనది. లైవ్లో ఎవరైతే చూస్తున్నారో స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. Okay, thank you Aruna. ఏదో ట్రై చేసా ఇవాళ మార్నింగ్ నిన్ను చూసి ఇన్స్పిరేషన్గా ట్రై చేసా అంతే. 3 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. చేస్తున్న వాళ్ళు ఎవరో ఒకసారి చాట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. చదువుతున్నా. ఓకే, ఎవరున్నారు లైవ్లో? 2 మెంబర్స్ ఉన్నారు అంతే. హలో అండి, లైవ్లో ఇంకా ఎవరో ఉన్నారు, చాట్ చేయండి. ఎవరు, మీ పేరు చెప్పండి. Please like and subscribe. Hello views, 1 మెంబర్కి వచ్చేసారు, ఎవరు వాచ్ చేయట్లేదు. అరుణా, ఏం ప్రిపేర్ చేసావు ఇవాళ లంచ్? హలో, వాచ్ చేస్తున్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. హలో అండి, ఎవరు చాట్ చేయండి. చాట్ చేస్తే మీరు ఎవరో నాకు తెలుస్తుంది కదా, కొద్దిసేపు మాట్లాడుకుందాం లైవ్లో. ఎవరు చూస్తున్నారు? అన్నం పప్పు. ఓకే అరుణ, సేమ్ నేను కూడా పప్పు కాదు పప్పు చారు చేసిన. రూపా అయితే అడిగిందనమాట, పప్పు చారు చేయమని చెప్పి అడిగింది, అందుకే పప్పు చారు చేశాను. ఇంకా పచ్చడి చేద్దామంటే ఓపిక లేదు. ఆలూ ఫ్రై ఉంది, మార్నింగ్ నేను దోశలోకి అయితే ప్రిపేర్ చేశాను కదా, అదే ఉంది. ఓకే, అన్నం పప్పు చేసావు, నేను అన్నం పప్పు చారు చేసా.
హలో, వాచ్ చేస్తున్న వాళ్ళు 2 మెంబర్స్ అంతే. లైవ్లోకి రండి, కొద్దిసేపు మాట్లాడుకుందాం. హలో అండి, నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములండి. ఈ మధ్య స్టార్ట్ చేసింది ఏం కాదు, ఛానల్ ఎప్పటి నుంచో ఉన్నది, బట్ కంటిన్యూగా చేయలేదు. ఈ మధ్య అయితే చేస్తున్నాను. హాయ్ రాజ్యలక్ష్మి అక్క, హాయ్. లంచ్ చేశారా అండి? ఓకే, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మన ఫుడ్ రెసిపీస్ ఉంటాయి కదండి, ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకునేవి, అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you like చేసినందుకు. రాజ్యలక్ష్మి అక్క ఎలా ఉన్నారు? మీరు ఎవరో నాకు తెలీదు, బట్ రెగ్యులర్గా అయితే మనం ఇంకా కలుద్దాం లైవ్లో. వాచ్ చేస్తున్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ ఫుడ్ కుకింగ్ ఛానల్ అండి, మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకుంటాం కదా ఫుడ్, అది కూడా నేను వీడియో అయితే పోస్ట్ చేసి పెడుతూ ఉంటాను, మంచిగానే చేస్తాను. హలో అక్క, రాజ్యలక్ష్మి అక్క, చాట్ చేయండి. ఏం చేశారు lunch? Okay, thank you, thank you so much Rajyalakshmi అక్క. ఓకే ఓకే, అరుణ ఛానల్కి సబ్స్క్రైబరా అక్క? ఓకే అక్క, నేను చూస్తూ ఉంటాను, చాటింగ్ చేస్తూ ఉంటారు కదా అరుణ, దాంట్లో చూస్తూ ఉంటాను నేను. ఎస్ ఎస్, ఓకే అక్క. చెప్పండి, లంచ్ ఏం ప్రిపేర్ చేశారు రాజ్యలక్ష్మి అక్క? హలో అండి, ఎవరున్నారు లైవ్లో? 1 మెంబర్ ఉన్నారంతే. చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హలో, కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే రెసిపీస్ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్లో ఏ రెసిపీస్ ఉన్నాయో చూడండి, మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినాయనుకో లైక్ చేయండి, తప్పకుండా షేర్ కూడా చేయండి. ప్రస్తుతానికైతే మనము లైవ్లో ఉన్నాము, కొద్దిసేపు లైవ్లో మాట్లాడుకుందాము. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you so much Lakshmi అక్క.
ఓకే రాజ్యలక్ష్మి అక్క. అక్క మీ పేరు బాగుంది అక్క, రాజ్యలక్ష్మి. ఓకే, నాకు అక్క ఉంది, బట్ రాజేశ్వరి అక్క పేరు. మీరు రాజ్యలక్ష్మి బాగుంది. Thank you అక్క సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. రెగ్యులర్గా ఫాలో అవ్వండి, నేను రెసిపీస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చిన తర్వాతనే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.
Rajeshwari అని పేరుందా? రాజేశ్వరి అని మా మేడం పేరే.
Okay,
EVS madam మా క్లాస్ టీచర్ ఆమె.
అవునా? ఓకే అండి. మా అమ్మాయి రాజలక్ష్మి అని పేరుందా, మా మేడం కూడా ఉన్నారు అని చెప్తోంది అనమాట మా రూప, మా అమ్మాయి చెప్తోంది. ఓకే అండి, లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. 2 మెంబర్స్ అయితే వాచ్ చేస్తూ ఉన్నారు, అరుణ ఇంకా రాజ్యలక్ష్మి అక్క. ఓకే అక్క, మీ పని కూడా వదిలేసుకొని నా కోసం లైవ్లో జాయిన్ అయినందుకు చాలా thanks అక్క. బాగా సపోర్ట్ చేస్తారా? Okay okay, thank you, thank you అండి. మీ సపోర్ట్ ఉంటేనే అక్క మేము గెటిన్ అవ్వగలం. ఇప్పుడు ఛానల్ మేము పెట్టుకున్నాము, ఎవరు చూడకపోతే ఏది ఉండదు కదా లాభము. మన ఛానల్ చూస్తున్న వాళ్ళని బట్టే ఇప్పుడు వ్యూవర్స్ని బట్టే మనకి రీచ్ అనేది ఉంటుంది. అవునా? కరెక్టే కదక్క? బాగా సపోర్ట్ చేస్తున్నారు. Okay, thank you Aruna. Okay, yes yes. చెప్పండి అక్క, ఇంకేంటి? ఇంట్లో మీకు పిల్లలు ఉన్నారా అక్క? రాజలక్ష్మి అక్క? Hello. Okay, 1 member watch చేస్తున్నారు. అరుణ, ఊరెళ్ళి వచ్చారా మొన్న మీరు? ఓకే అక్క, తప్పకుండా చేస్తాను. అదే ట్రై చేసామంటే వాళ్ళు చూద్దామని చెప్పేసి పెట్టాను. మామూలుగా అయితే ఎప్పుడూ చేయలేదు లైవ్, ఫస్ట్ టైం చేస్తున్నా. ఓకే, నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా thanks, very very ధన్యవాదములు. ఓకే అండి. ఊరెళ్ళారు? ఓకే ఓకే, ఎందుకు ఏమైనా చెప్పగలరా? అవునా? ఓకే అక్క. లక్ష్మి అక్క చేయాలి అన్నారు, ఏంటి ఇంకా తినలేదా? లంచ్ చేయలేదా మీరు?
ఓకే. పండక్కెళ్ళారా? హుహుహుహు. జరిగిందా? మామూలుగా అయితే మనం అక్కడ చేసేదైతే లేదు. బట్ ఒక టెంపుల్‌కి అదేమంటారు, దేవుళ్ళు వచ్చినప్పుడు చక్కెర చదివించుకొని వస్తారు అంతే. ఓకే. ఓకే అక్క, చేస్తా అక్క. తప్పకుండా చేస్తా. లైవ్ చేయాలి అని అడుగుతా అన్నారు. తప్పకుండా చేస్తా అక్క. ఓకే. తప్పకుండా చేస్తాను. నీలాగో కొంచెం ఖాళీ టైం దొరుకుతుంది కదా! అప్పుడు లైవ్ అయితే చేసుకోవడానికి హ్యాపీ. Thank you అక్క. బాగా జరిగిందా? ఓకే. ఇది ఫుడ్ ఇంట్లో ప్రిపేర్ చేశారా అరుణ్? ఏమైనా ఒబ్బట్లు లాంటివి ఏమైనా చేశారా? కామన్గా అయితే ఇన్నేళ్ళలో ఎప్పుడు చేయలేదు. ఒక దేవుడికి అది చక్కెర చదివించుకుని మాత్రమే వచ్చేవాళ్ళు అనమాట. వన్ మెంబర్ వాచ్ చేస్తున్నారు. ఓకే అక్క. సరే అక్క. లక్ష్మి అక్క అరుణ్ అలాగా చేయాలని చెప్తున్నారు. తప్పకుండా చేస్తా. నేను ఎప్పుడు చేయలే లైవ్, ఫస్ట్ టైం చేస్తున్నా. అవునా? ఏం లేదు. ఓకే. ఓకే అరుణ. అది కామన్గానే చేస్తారులే, ఎప్పుడు చేసేవాళ్ళం కాదు కదా. ఎప్పుడు మొన్న ఈవినింగ్ వచ్చేసారా మీరు? నిన్ననే వచ్చేసారా అరుణ? Thank you రాజీ అక్క. ఓకే. నిన్న నైట్ ఓమో! అంటే నిన్న నైట్ అక్కడికి వెళ్ళారు కదా దేవుడికి. ఓకే. అక్కడ పోయి చక్కెర చదివించుకుని ఇట్లా నైట్ బయలుదేరి వచ్చేసినారా? ఓకే. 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 పిల్లలతో ఎలా ఉన్నావు అక్కడ అసలు? బాగా కుదిరిందా? నిద్ర వచ్చిందా? హలో. ఓకే. వన్ మెంబర్ అయితే వాచ్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. శనివారం లేదు, శనివారం ఈవినింగ్ వెళ్ళాము. సండే ఈవినింగ్ ఇంటికి వచ్చాము. ఓకే. సరే అరుణ. Thank you. Okay Aruna.
ఓకే ఓకే, 2 మెంబర్స్ అయితే వాచ్ చేస్తున్నారు. ఎవరండి మీరు? రాజ్యలక్ష్మి అక్క, అరుణ అక్క. ఓకే, ఇంకెవరు చూస్తున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తాము, తప్పకుండా చూసి నచ్చితేనే లైక్ చేయండి. హలో అండి అక్క, బాయ్, కొంచెం వర్క్ ఉంది. ఓకే అరుణ, చాలా thanks ఇంతవరకు లైవ్లో జాయిన్ అయినందుకు చాలా చాలా thanks. ఇంకా రాజలక్ష్మి అక్కకు కూడా చాలా thanks అండి. ఓకే, ఫస్ట్ టైం లైవ్ చేసినందుకు 2 మెంబర్స్ అయినా చూసారు కదా, చాలా చాలా thanks. Okay Aruna, bye bye.
ఎవరు ఎక్కినారు చూడాలా? పల్లెకల్లో కరెంట్కి టీసీ పోతే వస్తుంది కదా.
హలో అండి, 2 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. చాట్ చేయండి. చాట్ చేస్తే ఎవరు చూస్తున్నారో ఎవరు వాచ్ చేస్తున్నారో నాకు అర్థమవుతుంది కదా. హలో అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అయితే పడుతుంది. హాయ్ అండి, లైవ్లో 2 మెంబర్స్ అయితే ఉన్నారు. ఎవరు చాటింగ్ చేయండి. చాట్ చేస్తే మీరు ఎవరో నాకు తెలుస్తుంది కదా, అందుకనే చాట్ చేయమని అయితే అడుగుతున్నాను. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి లైవ్లోకి అయితే వచ్చేయండి. హలో హాయ్ అండి, 2 మెంబర్స్ అయితే వాచ్ చేస్తున్నారు. ఎవరు చాట్ చేయండి.
హలో అండి, మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం అండి. ఇప్పటిదాకా నేను పెట్టిన వీడియోస్లో అన్నిట్లో కూడా చాలా చాలా అయితే మంచిగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. రెసిపీస్ ఎక్కడా కూడా ఏ ప్రాబ్లం ఉండదు, చూసి హ్యాపీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో పిల్లల కోసం కూడా కేక్స్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అలానే చాలా ఈజీగా అయితే ప్రాసెస్ నేను చూపించానండి. మన వీడియోస్లో చాలా వరకు ఈజీగా చేసే రెసిపీసే ఉంటాయి, ఎక్కువ కష్టపడాల్సిన రెసిపీస్ ఉండవు, తొందరగా ప్రిపేర్ చేసుకునే రెసిపీస్ అయితే ఉంటాయండి. లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అది కూడా వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి రెగ్యులర్గా. ఎవరండి వాచ్ చేస్తున్న మెంబర్ పేరైతే చెప్పండి, చాటింగ్ చేయండి. కొద్దిసేపు లైవ్లో అయితే మాట్లాడుకుందాము. ఎవరున్నారు లైవ్లో? వన్ మెంబర్ ఉన్నారు. ఎవరండి? హలో అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాటింగ్ చేయండి. మీరెవరో నాకు తెలియాలి కదా, అందుకని చాట్ చేయమని అడుగుతున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ ఒకసారి చూసి నచ్చితేనే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రెగ్యులర్గా మన కుకింగ్ రెసిపీస్ అయితే వస్తూ ఉంటాయి. చిన్న చిన్న రెసిపీస్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
హలో అండి.